ఈరోజు మన గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి ఊర్లో కానీ, ఎక్కడైనా కానీ కింద నుంచి ఏ ఆటగాడు అయితేనేమి, క్రికెట్ అయితేనేమి కానీ, ఖోఖో అయితే కానీ, కబడ్డీ అయితేనేమి కానీ, వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఒక పై స్థాయి వరకు తీసుకుపోవాలని చెప్పి దాంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టినారు. ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ లో క్రికెట్ కి సంబంధం లేకుండా వాళ్ళని ఇక్కడ అంపైరింగ్ గా పెట్టి క్రికెట్ ఆడిస్తున్నారు ఆడుదాం ఆంధ్ర దాంట్లో. దీంట్లో ఏం జరుగుతుందంటే కొంతమంది ప్లేయర్లు వాళ్ళు స్వయశక్తితో ఎంతో ఆడాలని చెప్పి భరోసాతో, రేపు పొద్దున మేము ఆడి మేము కూడా ముందుకు పోవాలని చెప్పి నమ్మకంతో వచ్చిన ప్లేయర్స్ కి ఇక్కడ అన్యాయం జరుగుతుంది. అంపైరింగ్ రాకుండా కూడా ఇక్కడ అంపైరింగ్ నిలబెట్టి వాళ్ళకి వైడ్ అంటే ఏది, నో బాల్ అంటే ఏది అని తెలియకుండా అంపైరింగ్ చేయించి ఇక్కడ మ్యాచ్ ని భ్రష్టు పట్టిస్తున్నారు. దీన్ని కమిషనర్ గారు దృష్టి తీసుకోపోయి మంచి వాళ్ళకి కోచింగ్ తీసుకున్న వాళ్ళని అంపైరింగ్ చేయించి ఇక్కడ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ ని సక్సెస్ గా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ రోజు జరిగిన మ్యాచ్ లో అయితే అంపైరింగ్ అసలు రాదు. అంపైరింగ్ తుక్కు నుంచి ఒక టీము నిష్క్రమించడం జరిగింది. అంపైరింగ్ ఒక టీం నిష్క్రమించడం జరిగింది. దీన్ని కూడా మళ్ళీ రీమ్యాచ్ నిర్వహించాలని చెప్పి ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి కోరుతున్నాము. ఫస్ట్ వార్డు వాల్మీకి నగర్ నుంచి ఈ అన్యాయం జరిగిందని చెప్పి మా పిల్లలు ఇక్కడ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నారు. దయ ఉంచి కమిషనర్ గారు మాకు మరొక అవకాశం ఇవ్వాలని చెప్పి ఇక్కడ నుంచి కోరుతున్నాము. ఇది ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో జరుగుతుంది. అంపైర్ పేరు అడిగితే కూడా చెప్పట్లేదు, నిలబడి మాట్లాడితే రామంటే కూడా రావట్లేదు అంపైర్ అతని. మాకు 7:30 వాల్మీకి నగర్ మ్యాచ్ కి, వాల్మీకి నగర్ హవనపేట మ్యాచ్ కి పెట్టినారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, అవతల పక్క టీం వాళ్ళు కూడా చెప్తున్నారు, అంపైరింగ్ అసలు రాకుండా తెచ్చి ఇక్కడ పెట్టినారని చెప్పి. దీని మీద కమిషనర్ గారు దృష్టి సారించాలని చెప్పి కోరుతున్నాం. లోకలే.
టీచర్ లేకుంటే పిల్లలు
లోకల్.
अस्सलाम वालेकुम, सबको नमस्ते। मेरी छोटी रिक्वेस्ट हो सारा से सबसे, ये हमना को चला, हमें क्या भी नहीं इसके ऊपर क्या भी ये नहीं, दूसरे को ऐसा हुआ तो ये कैसा ऐसा छया तो कैसा चलता है ऐसा। अब हमें इंटरेस्ट है सो बच्चे था, चार पांच जने हैं, हमें भी आगे जाने की कोशिश करते हैं। यंग यंग बच्चे था, हमें जाने की कोशिश थी। इन्हों ऐसा वाइड को उधर लेग अंपायर को सामने वाले को पूछने का, उन बोलने का छोड़ को उधर पूछ रहा है क्या। और एक बात आपको प्लेयरों को पूछ को वाइटा कैसा क्या नहीं, छक्का ही का वैसा दे रही, ऐसा है तो कैसा है? ये रूल्स नहीं है। रूल्स के हिसाब से हमें सभी टी शर्ट सब भी रूल्स ही कामा धंधे छोड़ को वहीं इधर ये ऐसा खिलाए तो हमना को रीमैच होना कंपलसरी, रीमैच खेलती है हमें। एम्पायर असल हमना को सपोर्ट भी नहीं, क्या भी नहीं, ऐसा है तो कैसा सर?